ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి సాధించాలని, అలాగే నెల్లూరు జిల్లా అన్ని రంగాల్లో ముందుండాలని ఆకాంక్షిస్తూ నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దంపతులు, మంత్రి నారాయణ, rural M L A Kotamreddy Sridhar Reddy, Sarvepalli M L A Somireddy Chandramohan Reddy, T D P జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్లు కలిసి రొట్టె పట్టారు. ముందుగా బారాషహీద్ దర్గాకు చేరుకున్న వేమిరెడ్డి దంపతులకు దర్గా కమిటీ సభ్యులు సాదర స్వాగతం పలికారు. అనంతరం రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డితో కలిసి దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. స్వర్ణాల చెరువు ఘాట్ వద్దకు చేరుకున్న వేమిరెడ్డి దంపతులు రాష్ట్ర అభ్యున్నతిని కాంక్షిస్తూ జిల్లా అన్ని రంగాల్లో ముందుండాలని కోరుతూ రొట్టెపట్టారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ బారాషహీద్ దర్గా రొట్టెల పండుగకు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భక్తులు అశేషంగా వస్తుండడం ఆనందంగా ఉందని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతి నుంచి వర్చువల్ గా పండుగ ఏర్పాట్లను పరిశీలించడంతో పాటు భక్తులతో మాట్లాడి దర్గా ఉన్నతికి ఐదు కోట్ల రూపాయలను చంద్రబాబు నాయుడు విడుదల చేస్తూ ఆదేశాలు జారీ చేశారని, ముస్లిం మత పెద్దలు, కమిటీ సభ్యులు, వక్ఫ్ బోర్డు సభ్యులు, నాయకులతో మాట్లాడి ఒక ప్రణాళికంగా దర్గాని అన్ని విధాల అభివృద్ధి చేస్తామని చెప్పారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ బారా షహీద్లను దర్శించుకోవడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ దర్గా ప్రాంతాన్ని అభివృద్ధి చేసేది తెలుగుదేశం ప్రభుత్వమేనని అన్నారు. మంత్రులు నారాయణ, ఆనం, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సహకారంతో అధికారులు ఏర్పాట్లు బాగా చేశారని కొనియాడారు. గత ఇరవై సంవత్సరాలుగా దర్గాకు వచ్చి రొట్టెలు పట్టుకుంటున్నట్లు ప్రశాంతిరెడ్డి తెలిపారు. ఈసారి రాష్ట్రం, జిల్లా అభివృద్ధి చెందాలని కోరుతూ రొట్టె పట్టుకోవడం జరిగిందని అన్నారు. సీఎం చంద్రబాబు వర్చువల్ మీటింగ్లో దర్గా అభివృద్ధికి ఐదు కోట్ల నిధులు మంజూరు చేయడం గొప్ప విషయమని అన్నారు. చంద్రబాబు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలు కూడా విజయవంతం అవుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో deputy mayor Roop Kumar Yadav, T D P ముఖ్య నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, వినోద్ రెడ్డి, కమలాకర్ రెడ్డి, ఇతర నాయకులు పాల్గొన్నారు.
అందరికీ దేశవ్యాప్తంగా ఎంతో పవిత్రమైన ఈ రొట్టెల పండుగ జరుపుకోవడానికి ఇక్కడికి విచ్చేసిన వాళ్ళకందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ నారాయణ గా మంత్రి వర్యులు నారాయణ గారు, రామనారాయణ రెడ్డి అన్న, అదేవిధంగా శ్రీధర్, వీళ్ళందరూ కలిసి నేను గత ఇరవై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము దర్గాకు వస్తాను, రొట్టెలు పట్టుకుంటుంటాను, మళ్ళీ రొట్టెలు వదిలిపెడుతుంటాను. ఈ సంవత్సరం వీళ్ళందరితో కలిసి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో అందరితో కలిసి ఈరోజు రావడం జరిగింది.
ఇక్కడ ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ గతంలో కన్నా చాలా బాగా చేస్తున్నారు. ప్రజలందరికీ ఎంతో సౌకర్యంగా అన్ని ఏర్పాట్లు చేశాయి. వర్షం వచ్చినప్పటికి కూడా చాలా బాగా ఎవరు భక్తులు ఇబ్బందులు పడకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది సోదరుడు శ్రీధర్. అదేవిధంగా ఈరోజు అన్నిటికన్నా ముఖ్యమైన రోజు మనకి చంద్రబాబు నాయుడు గారు వర్చువల్గా వచ్చి వచ్చే రొట్టెల పండుగ నాటికి ఇంకొక ఐదు కోట్లు అదనంగా ప్రకటించడం జరిగింది. దానితో ఇంకా కూడా అభివృద్ధి చేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. అదేవిధంగా మేమందరము కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ఉన్నతి కోసం రొట్టెలు పట్టుకోవడం జరిగింది. దీంతో బాబుగారు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకం కూడా సక్సెస్ అవుతుందని చెప్పి ఆ రొట్టె కూడా పట్టుకోవడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.